హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడైతే మనం అన్నీ కూడా L and XL beautiful nighties అండి. చాలా కొత్త కలర్ కాంబినేషన్లో కొత్త నైటీలు అయితే చూపిస్తున్నాను. ఎక్స్ట్రాడనరీ డిజైన్స్ అండి. అవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అక్టోబర్ ఫస్ట్ అయితే వచ్చిందండి. ఈ రోజు నుంచి ఇంకా ఎనిమిది రోజులు, అక్టోబర్ ఎయిత్ వరకు మనకైతే offers అయితే ఉన్నాయి. దాని తర్వాత offers లేవు. సో అక్టోబర్ ఎయిత్ వరకు అయితే offers ఉన్నాయి కాబట్టి don't visit అని మంచి మంచి నైటీలు కొత్త కొత్త కలెక్షన్ చూపిస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసుకోండి. మినిమం బిల్ అయితే టూ థౌసండ్ ఎబో బిల్ ఉండాలి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం యథావిధిగా ఉంటాయి. So two thousand above bill అయిన వాళ్ళకు two thousand ten percent discount అయితే నడుస్తుంది. ఇది ఆఫ్లైన్, ఆన్లైన్, వెబ్సైట్ ఎక్కడి నుంచి అయినా బుక్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు బ్లాక్ కలర్ క్యాప్సల్ ప్రింట్లో చాలా బాగుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ ఎక్స్ట్రాడినరీ డిజైన్ అండి, చాలా ఫ్యాన్సీగా ఉంది. బ్లాక్ కలర్ కాంబినేషన్లో కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ఫైవ్ రూపీస్లో, సిక్స్టీన్ ఫైవ్ రూపీస్లో చాలా బాగా వచ్చింది. ఆ హ్యాండ్స్ చూడండి, బెల్ హ్యాండ్స్ వచ్చినాయి. చాలా చాలా ఫ్యాన్సీగా ఉందండి, చాలా ఫ్యాన్సీగా ఉంది. ఎక్స్ట్రాడినరీ మోడల్ మీకు క్యాట్లాగ్ చూపిస్తాను. ఇది ఇలా వచ్చింది. అండ్ నిన్న నేను యాక్చువల్గా బ్లాక్ కలర్ పెట్టాను, అది సారీ ప్లెయిన్ పెట్టాము. ప్లెయిన్ వాటికి కూడా చాలా రెస్పాన్స్ వచ్చింది. అందులో ఆల్ఫెన్లు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. జూలెట్ బ్రాండ్లో జూలెట్ బ్రాండ్లో ఐటీలు అడుగుతున్నారు. జూలెట్ బ్రాండ్లో అవైలబుల్గా ఉన్నాయి. పీసీపీవీ క్లాత్ వేరే క్లాత్లలో కాటన్ మిక్స్లలో అవైలబుల్గా ఉన్నాయి. ఆల్ఫెన్లలో అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రిల్స్ నైటీస్ కావాలనుకున్న వాళ్ళు అడగండి. L size, L and X L సైజులు అవైలబుల్గా ఉన్నాయి. సో ఇలా ఆల్ఫెన్ విత్ కలంకారీ డిజైన్ వచ్చిందండి మనకి. ఇది వచ్చేసి జూలెట్ బ్రాండ్లో అవైలబుల్గా ఉన్న నైటీలు. ఆఫ్లైన్కి వచ్చిన వాళ్ళు కూడా జూలెట్ జూలెట్ అని అడుగుతున్నారు. జూలెట్ ఆఫ్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఏంటంటే కొంచెం కలర్ కాంబినేషన్స్ వేరే ఉన్నాయి కానీ thirteen hundred and forty nine rupees, twelve hundred and forty nine rupees. ఇది కూడా ఫోర్టీన్ హండ్రెడ్, ఇది కూడా twelve hundred and forty nine, twelve hundred and ninety nine. ఇది ఇది ఎంత? Twelve hundred and ninety nine, twelve hundred and ninety nine, twelve hundred and forty nine, thirteen hundred and forty nine రూపీస్లో బ్యూటిఫుల్ నైటీ అండి. చాలా బాగా వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి మనకు సుకన్య బ్రాండ్లో ఆల్ఫిన్ cloth, mehndi green colour, triple nine. ఏందండి వేరియేషన్స్ ఉంటాయంటే క్లాత్ మిక్సింగ్లలో, డైయింగ్లలో వేరియేషన్స్ వస్తాయండి. అంతకన్నా మించి వేరే ఉండదు. వావ్, ఎంత బాగా వచ్చిందండి నైటీ అయితే. థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్లో సుకన్య బ్రాండ్లో ఆల్ఫైన్ క్లాత్ అండి, చాలా బాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకు ఇది కూడా థౌజండ్ ఫార్టీ నైన్ అండి. ఎంత బాగుందో నైటీలు అయితే, చాలా బాగా వచ్చినాయి. అండ్ నిన్న ఖాదీ కాటన్ టైప్లోవి క్రష్ స్పన్లో ప్లెయిన్ పెట్టాను. చాలా మంది ప్లెయిన్ అడుగుతున్నారు. సో ఆల్ఫైన్లలో కూడా ఈ ప్లెయిన్ ఉన్నాయి. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అడగండి. నైన్ హండ్రెడ్ రూపీస్లో ఇలా హ్యాండ్స్కి ప్యాచ్ వస్తుంది. నైటీ మొత్తం ప్లెయిన్ ఉంటుందండి. అవి ఖాదీ కాటన్లలో అవి అవైలబుల్గా ఉన్నాయి, ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం ఇవి లిమిటెడ్ స్టాక్సే ఉంటాయి. క్విక్గా సెలెక్ట్ చేసుకోండి. ఆఫ్లైన్కి ఎల్లుండి రేపు ఎల్లుండి వస్తే మాత్రం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉంటే ఇస్తాము, లేకపోతే ఇవ్వము. ఇవి ఎమ్మటే కావాలి, ఇట్లా ప్లెయిన్గా కావాలనుకుంటే ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఆల్ఫిన్ క్లాత్లో ఉన్నాయి, క్రషెస్ పన్లో ఉన్నాయి. లిమిటెడ్ స్టాక్ అంటే లిమిటెడ్ స్టాక్లోనే ఉన్నాయి.
అండ్ క్రష్ స్పన్లో ఫ్లోరల్ డిజైన్లో seven hundred and ninety five rupees అండి. ఫ్లోరల్ వచ్చింది, ఎంత బాగుంది అసలు. వీటి ఫ్లోటింగ్ అయితే ఏమో ఉందండి అసలు. ఎన్ని అమ్ముతున్నామో, ఎన్ని పీసెస్ అమ్ముతున్నామో. సెవెన్ నైంటీ ఫైవ్లో క్రష్ స్పన్ అసలు ఎన్ని పెట్టినా సరే, ఎన్ని కలర్స్ పెట్టినా సరే పోతున్నాయి. మోస్ట్లీ పేస్టల్స్ వస్తున్నాయి, కొన్నిసార్లు డార్క్ వస్తున్నాయి. అయినా సరే ఇది కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్ డిఫరెంట్ చూడండి. ఇది కొంచెం different embroidering work. Seven ninety five shaded వచ్చింది. మొత్తం నైటీ అంతా కూడా షేడెడ్ వచ్చింది చూడండి, ఎంత బాగుందో అసలుకి. ఫ్యాబ్రిక్ అయినా క్లాత్ అయినా అసలు నెక్ ప్యాటర్న్ అయినా ఎవ్రీథింగ్ క్రష్ క్లాత్లో seven hundred and ninety five రూపీస్లో క్రష్ స్పన్లో ఫ్లోరల్స్ ఇవన్నీ కూడా. And one more excellent model చూపిస్తున్నాను. కాటన్ మిక్స్డ్ స్పన్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో గ్రీన్ అండి, మంచి ప్యారెట్ గ్రీన్లో dark colour combination, blue colour combination and pink colour combination అండి. ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగుందంటే అంత బాగుంది ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో. అండ్ వైట్ కలర్లో మీకు వచ్చేసి ఇది సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ప్యూర్ వైట్ చాలా బాగున్నాయి. కొంచెం ఎక్కువ కలెక్షన్ చూపిస్తున్నాము. స్క్రీన్ షాట్ మీదనే, వీడియో కాల్కి ఎక్కువ టైం కేటాయించకండి, కొంచెం క్విక్గా సెలెక్ట్ చేసుకోండి. White with pink, white with lavender, white with blue, seven ninety five రూపీస్లో. అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్లో మీకు five hundred and fifty five రూపీస్లో అండి. చాలా చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ five రూపీస్లో మీకు టూ థౌసండ్ ఎబో బిల్ చేసిన వాళ్ళకైతే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే ఉంది. Don't miss it, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది అక్టోబర్ ఎయిత్ వరకే ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి నైటీల కోసం అయితే ప్రతిరోజు చూస్తూ ఉండండి. అండ్ స్టోర్కి రావాలనుకుంటే చంపాపేట్ మెయిన్ రోడ్ ఫోకస్ హాస్పిటల్కి ఆపోజిట్లో మనదైతే కొత్త స్టోర్ అయితే ఉంది. ఆఫ్లైన్ సెక్షన్ మొత్తం అక్కడికే షిఫ్ట్ చేసాము, అక్కడికి వచ్చి పర్చేజ్ చేయండి. Thank you very much. Keep watching. Bye bye.